గట్టు మీద గన్నేరు, గట్టు మీద గన్నేరు కాయగా సిందో అమ్మో రేణుక, అమ్మో రేణుక గలవారమ్మాయి తల్లి జానుక. మీద గన్నేరు కాయగా సింది అమ్మో రేణుక, తల్లి జానక. వండిన కూర వంకాయ కంపు అమ్మో రేణుక, అమ్మో రేణుక గలవారమ్మాయి తల్లి జానుక.
గట్టు మీద గన్నేరు కాయగాసిందో అమ్మో రేణుక, అమ్మో రేణుక కలవారమ్మాయి తల్లి జానకి.
మరదలండిన కూర, మరదలండిన కూర, మరదలండిన కూర, మరదలండిన కూర, మరదలండిన కూర మాడిపోయింది అమ్మో రేణుక, అమ్మో రేణుక గలవారమ్మాయి తల్లి జానుక.
ఆరే ఆరే అబ్బో అబ్బో ఆరే ఆరే అబ్బో అబ్బో గట్టు మీద గన్నేరు కాయగాసిందో అమ్మో రేణుక, అమ్మో రేణుక కలవారమ్మాయి తల్లి జానకి.
తల్లి వండిన కూర, తల్లి వండిన కూర, తల్లి వండిన కూర తాలింపు లేదు అమ్మో రేణుక, అమ్మో రేణుక గలవారమ్మాయి తల్లి జానుక.
ఆరే ఆరే అబ్బో అబ్బో ఆరే గట్టు మీద గన్నేరు కాయగాసిందో అమ్మో రేణుక, అమ్మో రేణుక కలవారమ్మాయి తల్లి జానకి.
తల్లి వండిన కూర తాలింపు లేదు అమ్మో రేణుక, అమ్మో రేణుక గలవారమ్మాయి తల్లి జానుక.
గట్టు మీద గన్నేరు కాయగాసిందో అమ్మో రేణుక, అమ్మో రేణుక కలవారమ్మాయి తల్లి జానకి.
పిల్ల మండిన కూర, పిల్ల మండిన కూర, పిల్ల మండిన కూర, పిల్ల మండిన కూర వదిన వండితే నచ్చలేదు, మరదలు వండితే మాడిపోయింది, తల్లి వండితే తాలింపు లేదు.
ఆరే ఆరే అబ్బో అబ్బో ఆరే
పిల్ల మండిన కూర ఏమంటున్నారు పోరగాళ్ళు ఇప్పుడు?
ఆరే
ఇవాళ రేపు పెళ్లి కాక పెళ్లి కాలే, పిల్లం రాగానే ఇక పిల్లం అనగానే ఏమంటాడంటే పోరడు, పిల్ల వండిన కూర, పిల్ల వండిన కూర, పిల్ల వండిన కూర బెల్లం అని చెప్పు అమ్మో రేణుక, అమ్మో రేణుక గలవారమ్మాయి తల్లి జానుక.
అబ్బో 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 అబ్బో
కన్నేరు కాయగా
అమ్మో రేణుక, అమ్మో రేణుక కలవారమ్మాయి తల్లి జానకి.
పిల్ల మండిన కూర బెల్లం అని చెప్పు అమ్మో రేణుక, అమ్మో రేణుక గలవారమ్మాయి తల్లి జానుక.
గట్టు మీద గన్నేరు కాయగాసిందో అమ్మో
రేణుక,
అమ్మో రేణుక కలవారమ్మాయి తల్లి జానకి.
అమ్మో రేణుక
కలవారమ్మాయి తల్లి
ఇందాక ప్రవీణ్ చెప్తాడు, ఏమేమో తిరిగేటోడు సంపత్, అసలు ఇంత ఇంతమంది వస్తారా సంపత్ కోసం అని మేము అనుకోలేదు, అసలు ఎవరు ఊహించలేదు సంపత్ కోసం ఇంతమంది వస్తారా, ఇక్కడ ఇందిరానగర్కి వచ్చి పాటలు పాడతారా కొమురయ్య గారు చచ్చిపోతే అని చెప్పి అసలు ఎవరు అనుకోలేదని చెప్తాడు ప్రవీణ్. అది అది కళ యొక్క గొప్పతనం, పాట యొక్క గొప్పతనం. సంపత్ ఆటో నడిపిస్తూ బతుకుతూ పాటలు నేర్చుకొని పాటలు పాడి ఇక్కడ కుటుంబ సభ్యుల మధ్యలో ఇందిరానగర్లో తాగి అది చేసి ఏ వీడు ఇట్లే తాగుతాడులే పోతాడులే అని చెప్పి అనుకుంటారు అనుకుంటారు కావచ్చు. కానీ సంపత్ చాలా ఏళ్ళు అవుతుంది మందు బంద్ చేసి, తెలుసు కదా నిజం. మీరు చిన్నగా లేరు, పెద్ద పెద్దగానే పెరిగారు, చిన్నగా ఏం లేరు. కానీ అగో పాటకు దగ్గరై మందుకు దూరమై ముందుకు పోతున్నాడు సంపత్. సంపత్కు సహకరిద్దాం, సంపదను ఎదగనిద్దాం అని కోరుకుంటూ ఇప్పుడు సంపత్ మనకు ఒక చివరిగా ఒక గీతాన్ని అందిస్తాడు.
మట్టి తల్లి ముద్దు బిడ్డరా మా నాన్న, మరువలేము జ్ఞాపకాలురా ఆ మా నాన్న, మరువలేము జ్ఞాపకాలురా. నేల తల్లి తీసిన పంటరా మా నాన్న, మేమెట్ల మరిసిపోదుము మా నాన్నను, మేమెట్ల మరిసిపోదుము. పొడుస్తున్న పొద్దువోలే దోస్తి పడతాడు, నేల పొత్తిల్లల్లా పంట తీస్తాడు. మట్టి తల్లి ముద్దు బిడ్డరా మా నాన్న, మేమెట్లా మరిసిపోదుము.
క్రీస్తు శేషులు మోరే కొమురయ్య గారి పవిత్రాత్మకు శాంతి చేకూరేలా ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి కుటుంబ సభ్యులందరికీ కూడా కళాకారుల తరపున కళాభివందనాలు తెలియజేసుకుంటూ, భార్య మోరే రాజమ్మ గారు, కొడుకులు తిరుపతి, పెద్ద కోడలు రమ, అదేవిధంగా నడిపోళ్ళు సంపతి, కోడలు లక్ష్మి, చిన్న కొడుకు భాస్కర్, కోడలు రాధిక, కూతుళ్ళు రాజేశ్వరి మంగ, అల్లుళ్ళు వెంకటస్వామి ఓదెలు గారు, మనుమలు మనుమరాళ్ళు విష్ణుమూర్తి, పావని, కాసిపేట, లావణ్య, రమేష్, సురేష్, రిత్యశ్రీ, ఉపేందర్, అనూష, వెంకటేష్, కావేరి, దివ్య, శ్రీకాంత్, శృతి, రక్షక్, రామ్ తేజ, ప్రియాష్, రేణు, వరం మరియు బంధుమిత్రులందరికీ కూడా కళాకారుల తరపున కళాభివందనాలు తెలియజేసుకుంటూ పెద్దలు కిషోర్ అన్న గారు మాట్లాడుతున్న కోరుతున్నాను.
కోటి నోముల వరాల కొడుకులు మీరు, కొడుకులారా హరిగోసల వెట్టకండయ్యో కన్న తల్లులా దేవా దేవా ఆ అన్న మాట్లాడాల్సిందిగా.
మోరే కొమురయ్య గారు పది రోజుల క్రితం ఈ కుటుంబంతో కలిసి ఉండి పది రోజుల క్రితం విడిసి కానరాని లోకాలకు వెళ్ళిన మోరే కొమురయ్య గారికి కుటుంబ సభ్యుల తరపున, ఇందిరానగర్ గ్రామస్తుల తరపున, ఈ కార్యక్రమానికి విచ్చేసిన కళాకారుల తరపున మోరే కొమురయ్య గారికి కన్నీటి నివాళులు అర్పిస్తున్నాం. ఈ వేదిక మీద నుంచి కన్నీటి నివాళులు అర్పిస్తున్నాం.
జోహార్ కొమరన్న, జోహార్ జోహార్.